Welcome back to my channel General knowledge @vandu. ఈవేళ వీడియోలో ఒక మంచి కొత్త పథకం గురించి అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కేంద్ర కుటుంబ ప్రయోజనాల పథకం 2025కి సంబంధించి అనమాట. ఈ పథకం వితంతువులకు సంబంధించిందండి. ఈ మెయిన్ పథకం మోటివ్ ఏంటి, మనకి పేద కుటుంబాలకు ఆర్థిక సాయం ఎంత లభిస్తుంది, అసలు ఈ పథకంకి అర్హులు ఎవరు అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ పథకం ద్వారా ఎవరికి లాభం కలుగుతుంది, ఎవరెవరికి అర్హత ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్నది క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ విజిట్ చేస్తున్నారో ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి. అసలు ఈ కేంద్ర కుటుంబ ప్రయోజనాల పథకం అంటే ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక సామాజిక భద్రతా పథకం అండి. దీనివల్ల పేద కుటుంబాలకు అనమాట ఆర్థిక సహాయం అనేది అందిస్తారు, లభిస్తుంది. ప్రత్యేకంగా కుటుంబంలో ఆదాయాన్ని సంపాదించే వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం పూర్తిగా ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం అనమాట సాయం అందిస్తుంది. మెయిన్గా ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటి, బెనిఫిట్స్ ఏంటంటే, ఒకసారి ఆర్థిక సహాయం రూపంలో మొత్తం 20,000 రూపాయల నుండి 30,000 వరకు అనమాట మనకి ప్రభుత్వం అందిస్తుంది. ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళకండి ఇది. ఈ డబ్బు అయితే మనకి నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతుంది. ఇతర ప్రభుత్వ సబ్సిడీలకు అర్హత ఉన్న కుటుంబాలు కూడా దీనికైతే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది మనం మెయిన్గా చూసుకుంటే ఫ్రెండ్స్, కుటుంబంలో ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న వ్యక్తి సహజ మరణం లేదంటే ప్రమాదవశాత్తు మరణించి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం అనేది 20,000 నుండి 30,000 లోపే ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ దరఖాస్తుదారు అంటే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు 18 సంవత్సరాలు పైబడిన వారైతే కావాలి. అంటే ఎవరికైతే 18 years above ఉంటుందో వాళ్ళకి వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఇదనమాట వర్తిస్తుంది. అదేవిధంగా ఒకే కుటుంబానికి ఒక్కసారి మాత్రమే ఈ సాయం లభిస్తుంది. అంటే ఇయర్కి వన్స్ అనమాట. అది ఒకసారి ఇలా సాయం అనేది ప్రభుత్వం ద్వారా మనకి వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ పథకానికి ఎలా అప్లై చేయాలి అంటే మీ సేవ కేంద్రం లేదా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది డీటెయిల్డ్గా. ఫారం నింపేటప్పుడు అయితే కరెక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. ముఖ్యంగా మనకు ఆధార్ నెంబర్ కానీ, bank account number and IFSC code ఇవి మనం కరెక్ట్గా ఇస్తే మన అకౌంట్లోకి నేరుగా అనమాట డబ్బు అనేది జమ చేస్తారు.
నెక్స్ట్ ఫ్రెండ్స్, మనకి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే దీన్ని అప్లై చేయడానికి ఏవి మెయిన్ మెయిన్ డాక్యుమెంట్స్ అనమాట. First of all death certificate ఉండాలి, మరణ సర్టిఫికేట్, ఎప్పుడు చనిపోయారు అనేది క్లారిటీగా మనకు సర్టిఫికేట్ రూపంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటుగా బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ రెసిడెన్స్ ప్రూఫ్ కింద అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనమాట విద్యుత్ బిల్ కానీ ఓటర్ ఐడి కానీ, అది కేవలం రెసిడెన్స్ ప్రూఫ్ అనమాట, ప్రూఫ్కి సంబంధించింది. సో ఆ రెండిట్లో ఏదో ఒకటున్నా మనకి సరిపోతుంది. ఆ డాక్యుమెంట్స్ని అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి డెడ్లైన్ అప్డేట్స్ చూసుకుంటే 2025కి సంబంధించిన దరఖాస్తుల గడువు గురించి ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో మనకి ఫ్రెండ్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో అందువల్ల అనమాట మనం అప్లై చేయదలిచిన వారు టైం వృధా చేయకుండా వెంటనే అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీని మెయిన్ మోటో థీమ్ ఏంటంటే, సపోజ్ ఒక కుటుంబానికి ఆదాయ వనరుగా ఉన్న వ్యక్తి అనుకోకుండా మరణిస్తే ఆ కుటుంబం ఆ పర్సన్ మీదే ఆధారపడి బ్రతుకుతారు కాబట్టి సో ఈ పథకం ద్వారా మనకనమాట ఎవరైతే మిగతా మెంబర్స్ ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అనమాట ప్రభుత్వం ఒక చిన్న సాయం అనేది మనం చెప్పొచ్చు. సో మనకి ఈ పథకం ద్వారా అయితే మనకి ఆ అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా అయితే జమ చేస్తారు ఫ్రెండ్స్. సో కాబట్టి ప్రతి అర్హత గల కుటుంబం ఈ పథకాన్ని తప్పక వాడుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరికైతే తెలియదో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేస్తే మీరు మరికొంతమందికి సహాయం చేసే వాళ్ళు అవుతారు. సో ఇప్పట్లో మరణాలు అనేవి కామన్గా ఉన్నాయి కాబట్టి ఇది ఒక బెస్ట్ మనకి పథకం కింద అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది కేంద్రం మనకు అందిస్తున్న ఒక గొప్ప అవకాశం అనమాట. సో మీరు కూడా కేంద్ర కుటుంబ ప్రయోజనాల పథకం 2025 గురించి పూర్తిగా మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో అర్థమైతే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, have a nice day.